Welcome to PM7 Sports. Indian Premier League season 18 ప్రారంభమై 2 వారాలు గడిచింది. ఈ 2 వారాల్లో మొత్తం 19 మ్యాచ్లు జరిగాయి. ఈ 19 మ్యాచ్ల్లో IPL నియమాలను ఉల్లంఘించినందుకు ఐదుగురు ఆటగాళ్లకు జరిమానా విధించారు. ముఖ్యంగా ఒకే ఆటగాడికి కేవలం 2 వారాల్లో 2 సార్లు జరిమానా విధించారు. ఇప్పటి వరకు IPLలో జరిమానాకు గురైన ఆటగాళ్ళందరినీ పరిశీలిస్తే ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగు చూశాయి. దీంతో నెటిజన్లు ఇవెక్కడ రూల్స్ రా బాబు అని అంటున్నారు. ఇక ఎవరెవరికి జరిమానా విధించారు అనే విషయాన్ని తెలుసుకుందాం. మార్చి 30న గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్కు నాయకత్వం వహించిన హార్దిక్ పాండ్యాకు 12 లక్షల రూపాయల జరిమానా విధించారు. అహ్మదాబాద్లో జరిగిన మ్యాచ్లో పాండ్యా స్లో ఓవర్ వేసినందుకు ఈ జరిమానాకు గురయ్యాడు. ఇక సంజు శాంసన్ స్థానంలో రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్గా వ్యవహరించిన Riyan Parag కూడా జరిమానాకు గురయ్యాడు. చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో స్లో ఓవర్ రేట్ తప్పు చేసినందుకు పరాగ్కు 12 లక్షల జరిమానా విధించారు. ఇక Lucknow Super Giants captain Rishabh Pant కూడా జరిమానా పడింది. ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో పంత్ నిర్ణీత సమయంలోపు 20 ఓవర్లు పూర్తి చేయకపోవడంతో అతనికి 12 లక్షల జరిమానా విధించారు. అలాగే గుజరాత్ టైటన్స్ సీనియర్ పేసర్ ఇషాంత్ శర్మకు కూడా శిక్ష అనుభవించాడు. సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో IPL నిబంధనలను ఉల్లంఘించినందుకు అతనికి మ్యాచ్ ఫీజులో 10% అంటే 25% జరిమానా విధించారు. ఇక లక్నో సూపర్ జెయింట్స్ యువ స్పిన్నర్ దిగ్వేష్ రాథీకి ఇప్పటికే 2 సార్లు జరిమానా పడింది. పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో ప్రియాంష్ ఆర్యను అవుట్ చేసిన తర్వాత నోట్బుక్ వేడుక చేసుకున్నాడు. దీంతో దిగ్వేష్కు మ్యాచ్ ఫీజులో 25% జరిమానా విధించారు. అలాగే ఒక డిమెరిట్ పాయింట్ ఇచ్చారు. ఆ తర్వాత ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో Digvesh Rathi మరో నోట్బుక్ వేడుకతో కనిపించాడు. ఈసారి IPL నిబంధనలను ఉల్లంఘించినందుకు దిగ్వేష్కు అతని మ్యాచ్ ఫీజుల్లో 50% జరిమానాతో పాటు 2 డిమెరిట్ పాయింట్లు విధించారు. ఇలా ఆటగాళ్లపై IPL నియమాలను ఉల్లంఘించారని, నిబంధనలు అతిక్రమించారని 10% నుంచి 25% వరకు జరిమానాలు వసూలు చేస్తున్నందుకు నెటిజన్లు షాకింగ్ కమెంట్స్ పెడుతున్నారు. కేవలం 9 రోజుల్లో 5 ప్లేయర్లు ఈ జరిమానాలకు బలైపోయారు. ఇలా ఆటగాళ్లను భయపెడుతున్న BCCIపై నెటిజన్లు విమర్శలు చేస్తున్నారు.